సమ్మర్ హాలిడేస్ ఎంజాయ్ చేయడానికి మా కుటుంబం, మా బావమరిది కుటుంబం, మా సడ్డకుని కుటుంబం, పిల్లలందరూ వచ్చేసారు. అందరూ పోలోమంటూ కొండగట్టులోని మా ఫామ్ హౌస్కి అందరూ బయలుదేరారు. వద్దన్న వినకుండా అక్కడనే వంటలు, చికెన్ biryani, మటను, ఫిష్, ముఖ్యంగా వెజిటేరియన్ చాలామంది ఉన్నారు. ఎందుకంటే కొండగట్టులో హనుమాన్ జయంతి ఆ కార్యక్రమాలు ఉన్నాయి కదా, దానికి సంబంధించి ఏమో మొత్తం మీద వంటల కార్యక్రమానికి నాంది ఇదే. ఎండ వేడిమి హమ్ము చాలా భయంకరంగా ఉంది జగిత్యాల ప్రాంతంలో. ముఖ్యంగా ఉత్తర తెలంగాణలో కంటే జగిత్యాల ప్రాంతంలోనే ఎండలు ఎక్కువ ఉన్నాయి. అసలు ఇది కొండ ప్రాంతం, ఇక్కడ కూడా చాలా ఎండలు ఉన్నాయి. అయినప్పటికీ కూడా తోటలోని వాతావరణం అది ఆస్వాదిస్తూ ఆ వంటల కార్యక్రమానికి మన వాళ్ళు శ్రీకారం చుట్టారు.
ఈరోజు మా ఇంట్లో biryani, రైస్ ఉడుకుతుంది, పాలు కాగుతున్నాయి. అండ్ గోంగూర పప్పు,
మటన్ తీయవా?
మటన్.
చూపి.
అసలు ఒక 10 నిమిషాలు అయితే ఇంకా గోరుచిక్కుడుకాయ are గోవర్ కర్రీ.
ఆటపాటకు ముందు, ఈ వంటకు ముందు ఏవైతే పనులు ఉన్నాయో ఆ పనులన్నింటిలో ప్రతి ఒక్కరు సహకరించారు, పిల్లలతో సహా ఏదో రకంగా.
లిటిల్కి ఏమో బెలూన్ ఊపరాదు, సో దానికోసం చిన్న బెలూన్ కోసం
అలాగైతేనే ఈ కార్యక్రమం సక్సెస్ అవుతుంది. అయ్యిందిగా చూడండి.
ఎక్కువ వేడి చేయకండి, తక్కువ వలుగుతుంది.
ఐదారు.
ఇంకో ప్యాకెట్
బాగా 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 పెద్దగా
Pintu, wait, off the fan.
Raita, 5 star hotel raita.
ఇవన్నీ.
ఈ విధంగా వంటలు పూర్తి చేసి రెడీ చేసేసరికి మధ్యాహ్నం అయింది. మా బావమరిది కుటుంబం సంబంధించిన పిల్లలు, మా సడ్డకు సంబంధించిన పిల్లలు అందరూ చేశారు. సందట్లో సడేమియా వీడొకడు, మా మనవాడు ఏదో స్లో మోషన్లో ఏదో చేస్తుంటున్నాడు.
గోంగూర పప్పు, ఫామ్ మేడ్ మ్యాంగో పానకం. యమ్. డాడీ వీళ్ళ ఒక వీడియో నేను రీల్ తీస్తాను, రీల్ తీస్తాను. నిఖిల్ లేడురామా.
మా భోజనాల కార్యక్రమానికి అతిథులు వచ్చారు. సరే, ఆ భోజన కార్యక్రమాలు అయిపోగానే పిల్లలంతా ఇక సంగీత కార్యక్రమం ఆట పాట ప్రారంభించారు. ఆ మ్యూజిక్ యూట్యూబ్లో ఉంచవచ్చో ఉంచరాదో నాకు తెలియదు. సరే, ఎడిట్ చేసిన కాడికి ఎడిట్ చేశాను, చూడండి.
ఇప్పుడే పాప వస్తుంది.
ఇట్లా ఈ కార్యక్రమం అయిపోతుంటే పిల్లలేమో Swimming pool లో, స్విమ్మింగ్ టబ్లో ఈతలు కొడుతున్నారు. ఇక మా కుర్రోళ్ళ సంగతి వాళ్ళని కూడా చూడాలి కదా.
అది కాకు పలిగిపోతుంది.
చూడండి, ఎయిర్ గన్తో టార్గెట్ను కొట్టడం మా అల్లుడికి బాగా సరదా.
ఇప్పుడు కూడా కావాలా?
బావా బావా, మాకు బుష్ అడ్డం వస్తుంది.
అందరూ ప్రయత్నం చేశారు, కానీ సక్సెస్ అయింది ఎవరు చూడండి.
బుష్ కట్.
ఇప్పుడు మంచిగా హైపర్ షాట్లు కొడుతున్నావా నువ్వు?
ఆ సక్సెస్ అయిన వ్యక్తి
ఒకటి చెప్తే ఒకటి కొట్టుడు.
మా అల్లుడు Ramesh.
Okay done, shoot.
ఓ జమ్ లేపని పాపం.
ఏ నేను లేపితే నిశానా పోతుంది.
చెయ్యు.
నువ్వు కరెక్ట్ పడతలేవు సుమన్.
మంచిగా పట్టు.
కొట్టు. నాని పడతాయి.
అలాకెళ్ళి చూడండి.
ఆ వీళ్ళకెళ్ళి కనబడాలి. యాక్చువల్లీ నాకు కనబడుతుంది కానీ అది ఎటేటో ఇస్తుంది.
అది ఎట్లా మూవ్ అవుతుంది చూడు, ఆ మూమెంట్తో కూడా పోతుంది నిశానా. అదో
ఇది
Gun కాదు,
ఆడ కూడా మూవ్
సరదా వీడియో, సకుటుంబ
బెలూన్ మూవ్ అవుతుంది.
అవుతుంది, బెలూన్ మూవ్ అవుతుంది, Gun మూవ్ అవుతుంది.
సపరివార సమేతంగా మేము ఎంజాయ్ చేసిన వీడియో. దయచేసి ఈ వీడియోను లైక్ చేసి సంజీవ్ జగతి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.
ఇప్పుడు కొట్టు చూస్తా.
గాలేదు బావా, నీకోసమే నేను వెదర్ ఆపుతున్నా.
ఇది ప్రాపర్ రికార్డ్ అవుతుంది.
గాలి వస్తుంది, గాలి వస్తుంది, గాలి వస్తుంది. చలో.
ఈ విధంగా ఆట పాట వంట తర్వాత ఈ వేట తూట కార్యక్రమం కూడా పూర్తయిపోయింది సందడిగా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే తప్పనిసరిగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Sanjeev Jagathi signing off.